Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్ నుండి అమోఘమైనటువంటి ఎంతో కమ్మనైన రుచి అయినటువంటి మెంతి చికెన్ ఫ్రై అండి. మేథి చికెన్ ఫ్రైని చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా నేను కుక్కర్ వేడి చేశానండి. మీరు కుక్కర్ లేకపోతే ఒక కడాయి కానీ వెజల్ కానీ పెట్టుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ వరకు నేను ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను. సన్నగా చాప్ చేసేసి హై ఫ్లేమ్ పెట్టేసుకొని వేపేసుకుందాము. ఆనియన్స్ కాస్త పింక్ కలర్ చేంజ్ అయ్యేటప్పుడు నేను రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశానండి. సో that onions కూడా మనకు త్వరగా వేగుతాయి. చికెన్ కూడా మనకు సాల్ట్ అనేది బాగా పడుతుందన్నమాట. హై హీట్లోనే ఆనియన్స్ బాగా వేపుకున్న తర్వాత కాస్త కలర్ చేంజ్ అయ్యేటప్పుడు హల్దీ పౌడర్ వేసాను నేను, పసుపు పొడి వేసానండి. ఒక హాఫ్ టీ స్పూన్ అలా వేసుకున్నాను. ఇది కూడా కాస్త ఆయిల్లో వేపుకున్న తర్వాత నేను ఆల్రెడీ ఇది ముప్పావు కేజీ అండి, 750 గ్రామ్స్ ఉంది చికెన్. శుభ్రంగా ఒక 4-5 టైమ్స్ వాష్ చేసుకున్నాను. సాల్ట్ అండ్ వెనిగర్ లేదా నిమ్మరసం వేసుకొని కాస్త బాగా చివరిసారిగా కాస్త సాల్ట్ వెనిగర్తో వాష్ చేసుకుంటే మనకు అన్ప్లెజెంట్ స్మెల్ అంతా వెళ్ళిపోతుంది. చికెన్ ఒక రకంగా స్మెల్ వస్తుంటుంది కదా, ఆ వాసన అంతా పోయి మనకు ఫ్రెష్గా ఉంటుందన్నమాట, క్లీన్గా అయిపోతుంది. హై ఫ్లేమ్లోనే చికెన్ వేసి ఒక 2 మినిట్స్ వరకు చక్కగా మనము మిక్స్ చేసుకుంటూ తర్వాత కాస్త ఒక 50 ml వరకు వాటర్ వేసి విజిల్ పెట్టేస్తానండి. 1 to 2 whistles, అంతకంటే ఎక్కువ వద్దు, మళ్ళీ చికెన్ మ్యాష్ మ్యాష్ అయిపోతుంది. మనకు ఒక 80% వరకే కుక్ కావాలి చికెన్. మీరు చికెన్ ఏ క్వాంటిటీని బట్టి క్వాలిటీని బట్టి మీరు చికెన్ విజిల్ అనేది పెట్టుకోవచ్చు. నేనైతే 1 విజిల్ ఇచ్చేసాను అంతే అండి. తర్వాత ఒక వెడల్పాటి వెజల్ తీసుకొని అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు నేను ఆయిల్ హీట్ చేశాను. అందులో హోల్ గరం మసాలా వేసానండి, కాస్త జీరా యాడ్ చేశాను. తర్వాత ఒక చిన్న ఆనియన్ తీసుకుని స్లైసెస్గా కట్ చేసి అది కూడా యాడ్ చేసి హై ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనం చేసే మేథి చికెన్ ఫ్రై రోటీస్ కానీ సైడ్ డిష్గా మనకు రైస్లో కానీ లేకపోతే పప్పు రసము, నార్మల్ రెగ్యులర్గా అన్నం పప్పులో కానీ లేకపోతే మిరియాల రసము, chicken fry, any type of roti, flavoured rice ఎందులోనైనా కూడా చాలా సూపర్ కాంబినేషన్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి మీరు చికెన్ తెచ్చుకున్నప్పుడు ఇది మెంతి కూర చికెన్ వేసి చేసుకోండి ఫ్రై ఈ విధంగా. మీరు మరీ మరీ పిల్లలు ఇదే అడిగి చేపించుకుంటారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మంచి గ్రేవీతో రుచికరంగా మేతి చికెన్ తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.
నేను అది ఆనియన్స్ కాస్త బ్రౌన్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. తర్వాత 2 కట్టలు మెంతి కూర అండి, చిన్న మెంతి ఆకు శుభ్రంగా ఒక 4-5 టైమ్స్ సాల్ట్ వాటర్లో వాష్ చేసుకున్న తర్వాత నీళ్ళన్నీ డ్రైన్, ఎక్సెస్ వాటర్ అంతా డ్రైన్ అయిపోవాలి మెంతి ఆకులో నుండి. అది వేసి హై హీట్లోనే చక్కగా 2-3 మినిట్స్ సోటే చేసుకోవాలి. అందులోనే నేను మెంతాకు ఫ్రై అయిన తర్వాత స్పైసీనెస్ని బట్టి కాస్త కారపొడి, రెడ్ మిర్చి పౌడర్ వేసుకున్నానండి. 1.5 టేబుల్ స్పూన్ అలా వేసుకున్నాను. ధనియా పౌడర్ 1 టీ స్పూన్ అలా వేసుకున్నాను. ఇది రోస్టెడ్ జీరా పౌడర్ అండి, ఇది ఒక హాఫ్ టీ స్పూను. తర్వాత గరం మసాలా, హోమ్ మేడ్ గరం మసాలా ఒక 2-3 చిటికెలు వేసుకున్నాను, మరీ ఎక్కువ వేసుకోవద్దండి. ఒక 2-3 పచ్చిమిర్చిని కూడా అలా స్లిట్ చేసి వేసేసాను. ఇంత లోపల నాకు ఈ చికెన్ 1 విజిల్ వచ్చేసిందండి. చూడండి, కాస్త వాటర్ యాడ్ చేసుకుంటేనే మనకు ఎంత వాటర్ చికెన్ నుండి రిలీజ్ అయింది కదా, అందుకని ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి, మరీ వాటర్ వాటరీగా అయిపోతుంది. చికెన్ మనకు ఇది 80% వరకు కుక్ అయింది. తర్వాత ఈ వెజల్లో మనము ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం చికెన్ని. హై హీట్లోనే చక్కగా ఇది చికెన్ చెదరకుండా బ్రేక్ కాకుండా జెంటిల్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మీరు ఎక్కువ గ్రేవీ కావాలి అనుకుంటే వాటర్ని కాసేపు అలానే పెట్టేస్తే ఎక్కువ వాటరీగా అలాగే ఉంటుంది. మనం ఇది చికెన్ డ్రై ఫ్రై అనుకున్నాం కాబట్టి కాస్త లైట్ గ్రేవీతో మంచి రుచికరంగా చికెన్ పీస్ అనేది చాలా టెండర్గా ఉంటుంది, చాలా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇది చెప్పలేం, మీరు చేసుకొని ప్రిపేర్ చేసుకొని తినాల్సిందే, ఇది అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మంచి మెంతి ఆకు వాసన, మంచి కమ్మటి వాసన వస్తుంది కదా. ఇంకా మెంతాకులో మనకు ఐరన్, ఫోలేట్ ఉంటుంది. మనకు మెంతులు అంటేనే హెయిర్ గుర్తొస్తుంది, హెయిర్కి స్కిన్కి కూడా చాలా చాలా మంచిది, డైజెషన్కి మంచిదండి. తర్వాత 2 టీ స్పూన్స్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసాను. తర్వాత చికెన్ మసాలా పౌడర్ అండి, రెడీమేడ్గా మనకు బయట దొరుకుతుంది కదా, అది కూడా నేను 1 టీ స్పూన్ అలా వేసుకున్నాను. హై ఫ్లేమ్లోనే చక్కగా మిక్స్ చేసుకుంటూ ఉంటే త్వరగా ఫాస్ట్గా అయిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ ఇది మనకు కుక్ అయిపోయిన చికెనే కాబట్టి ఆ మిగిలిన 20% ఈ మసాలాస్తో మనకు కంప్లీట్గా కుక్ అయిపోతుంది అనమాట. అసలు ఇల్లంతా ఎంత గుమగుమలాడిపోతుంది ఆ మెంతి ఆకు. తర్వాత ఈ పెప్పర్ వేసినాము మనము, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసాం కదా, అందువల్ల ఇల్లంతా చాలా గుమగుమలాడిపోతుంది. మన నైబర్స్ కూడా తప్పకుండా వచ్చి మీరు ఏం చేస్తున్నారని అడుగుతారు చూడండి, ఏంటి ఈరోజు స్పెషల్ అని. చూడండి, కంప్లీట్గా ఇది జారిపోతుంది. <laughs> చికెన్ కంప్లీట్గా కుక్ అయిపోయిందని మీకు చూపించాలని నేను తాపత్రయపడుతున్నాను అనమాట.
చూడండి, కంప్లీట్గా కుక్ అయిపోయిందనమాట. మీరు రోటీస్ అలా సర్వ్ చేయాలి అనుకుంటే ఈ స్టేజ్లో మీరు ఆఫ్ చేసుకోవచ్చు. నేను సైడ్ డిష్గా పెట్టుకుంటున్నా కాబట్టి నేను కొత్తిమీర వేసి ఒక 5 మినిట్స్ వరకు నేను సిమ్ చేసి పెట్టేస్తాను అనమాట. ఆ గ్రేవీ కూడా మనకు ఎవాపరేట్ అయిపోయి డ్రైగా వచ్చేసింది. చూడండి, మీరు కావాలంటే ఇంకా ఒక 5 మినిట్స్ బిఫోరే స్టవ్ ఆఫ్ చేసుకుంటే కాస్త గ్రేవీ రోటీస్ కానీ నాన్లు కానీ ఫుల్ కాస్త అలా ఎందులో అయినా కూడా బాగుంటుంది. ఇది రైస్లో కాబట్టి నేను గ్రేవీ ఇట్లా డ్రైగా అయ్యే విధంగా చేసుకుంటున్నాను. కంప్లీట్గా ఆల్రెడీ చికెన్ కుక్ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా చికెన్ని ఈ విధంగా మేథి చికెన్ ఫ్రైని తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా చూస్తుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వడం మర్చిపోదండి. నా చికెన్ రెసిపీ నచ్చినా కూడా లేకపోతే ఎఫర్ట్స్ నచ్చినా కూడా తప్పకుండా లైక్ ఇవ్వాలని నేను హోప్ చేస్తున్నాను. వేడివేడిగా రైస్లో కాస్త పప్పు కానీ లేకపోతే పప్పు రసము ఏదైనా కూడా కాస్త చికెన్ ఫ్రై పెట్టుకుంటే ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది. చివరగా ఒక 2-3 పచ్చిమిర్చి, కాస్త కొత్తిమీర సన్నటి తరుగు యాడ్ చేసుకొని వేడి వేడిగానే వడ్డించాలండి ఇది. మీరు కూడా చికెన్ తెచ్చుకున్నప్పుడు మీ హస్బెండ్కి, పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ వడ్డించి మీరు కూడా హ్యాపీగా తినండి. Thanks for watching. Take care.